We will learn about the victory, the difference of a resurrection makes.
పునరుత్థానం యొక్క జయం కలిగించే వ్యత్యాసం, గొప్ప మార్పు గురించి మనం తెలుసుకుందాం.
The first one, victory over death.
మొట్టమొదటిది మరణము ఎడల జయం.
Second, victory over sin.
రెండవది పాపము పైన జయం.
Third, victory over Satan.
మూడవదిగా సాతాను పైన జయం.
So victory over death, victory over sin, victory over Satan. These are the difference that bring the resurrection.
మరణము పైన జయం, పాపము పైన జయం, సాతాను పైన జయం. ఈ పునరుత్థాన శక్తి మనకు వాటిపైన జయమునిస్తుంది.
The resurrection of Jesus Christ
యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానం
has brought victory over the death.
మనందరికి కూడా మరణము పైన జయమును క్రీస్తు పునరుత్థానం తీసుకొచ్చింది.
This is the first kind of death and second kind of death.
మొదటి రకమైన మరణం ఉంది, రెండవ మరణం కూడా ఉంది.
The first death is the separating body and spirit.
మొదటి మరణము ఈ యొక్క శరీరము, దేహము, ఆత్మ వేరవుట, ఎడబాపు.
It's like, it's like separating water from water bottle,
అది నీళ్ళ సీసాలోంచి నీళ్లు బయటికి తీసినట్లు,
separating a battery from mobile phone,
mobile ఫోన్లోంచి battery బయటికి తీసినట్లు,
and a separation between a, a chick coming out of shell.
కోడి పిల్ల కోడి గుడ్డులో నుంచి బయటికి వస్తున్నట్లు,
As you separate soap from soap box,
అది ఎలాగంటే సోప్ పెట్టెలో నుంచి సబ్బు పెట్టెలో నుంచి సబ్బు బయటికి తీసినట్లు,
as you separate the ring from a gold box,
gold బంగారపు పెట్టెలో నుంచి బంగారపు ఉంగరం తీసి బయటికి తీసినట్లు, పెన్నులో నుండి రీఫిల్ బయటికి తీసినట్లు, అది కూడా ఎడబాపు, వేరగుట.
as you separate refill from pen, it's a separation. The same way is called the first death, the body and spirit separates.
అదే రీతిగా మొదటి మరణం అనగా దేహంలో నుండి ఆత్మ బయటికి వచ్చుట.
Psalms eighty-two verse six,
కీర్తన ఎనభై రెండు ఆరు వచనం చదివినప్పుడు,
First Thessalonians chapter four verse thirteen to seventeen,
మొదటి తెస్సలోనిక నాలుగవ అధ్యాయం పదమూడు నుండి పదిహేడు వరకు,
John chapter eleven verse twenty-five, Jesus said, I am the life and resurrection.
యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో పునరుత్థానము నేనే, జీవము నేనే యేసయ్య చెప్పారు.
So anybody who believes in me,
నా యందు విశ్వాసం ఉంచిన ప్రతివాడు వాడు చనిపోడు.
they will not die. Come on, read. Jesus said unto her, I am the resurrection and the life. He that believeth in me, though he were dead, yet shall be alive. They will live alive.
అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకునని యేసయ్య చెప్పారు.
Yet, if even though they're dead, dead can become alive in Jesus.
వారు చనిపోయినను క్రీస్తునందు తిరిగి సజీవులుగా బ్రతుకుతారు.
ఉదాహరణకు ఒక మాట చెప్తున్నాను. పాపంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమై ఉన్నాడు? యేసుని ఎరగక ముందు చనిపోయి ఉన్నాడు. ఇందులో పాపము చేతను అపరాధముల చేతను మీరు చచ్చిన వారి ఉండగా, ఎఫెసీ రెండు ఒకటి రెండు వచనాలు చదవండి.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని christ కూడా బ్రతికించాను. మనం ఏమై ఉన్నామట? పాపములో అపరాధముల చేత ఏమై ఉన్నారు?
చచ్చిన వారై ఉండగా మనలను బ్రతికించెను,
christ ఏం చేశారు? బ్రతికించారు. అందుకే ప్రభు నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును.
బ్రతుకును.
అంటే మనమంతా ఒకప్పుడు ఏమై ఉన్నాం? అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోయి ఉన్నాం. అయితే యేసునందు విశ్వాసం ఉంచబట్టి ఏం చేయబడ్డాం? బ్రతికాం. ఇప్పుడు బ్రతికి యేసునందు విశ్వాసం ఉంచినట్లయితే, బ్రతికి యేసునందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చనిపోడు అన్నాడు. ఇక్కడ చాలా మర్మం ఉంది, అక్కడ మీరు అర్థం చేసుకోవాలి. బ్రతికి యేసునందు విశ్వాసం ఉంచువాడు ఇక ఎన్నటికీ చనిపోడు. ఉదాహరణకు ఇతను ప్రభు నమ్మలేదు, christ నమ్మకుండా లోకానుసారంగా ఉన్నాడు. ఇతను మనస్సాక్షి పాపముల చేత అపరాధముల చేత ఏమై ఉంది? చచ్చిపోయింది. చనిపోయిన ఈ వ్యక్తి మరి ఆత్మంతా కృంగిపోయి ఉంది, కింద వంగిపోయి ఉన్నాడు పూర్తిగా. పాప భారాన్ని మోస్తున్నాడు. ఏం మోస్తున్నాడు? పాప భారాన్ని మోస్తున్నాడు. అపరాధముల చేతను పాపముల చేతను ఏమైపోయింది? ఈయన ఆత్మ చనిపోయి ఉంది. ఇప్పుడు చనిపోయి ఉన్నటువంటి ఈ స్థితిలో ఉన్న వ్యక్తి యేసునందు విశ్వాసం ఉంచమని ఒక సువార్థికుడు వెళ్ళి, బాబు యేసునందు విశ్వాసం ఉంచు, ప్రయాసపడి భారం మోస్తున్నావా, సమస్త జనులారా ఇదిగో మా యొద్దకు రమ్ము, విశ్రాంతినిస్తా అంటున్నాడు ప్రభు.
నిజంగా ఇస్తారండి విశ్రాంతి? మనశ్శాంతి వస్తుందా?
నువ్వు రా, నువ్వు పాప భారాన్ని నీ వేదనను ప్రభుకు అప్పగించు, ప్రభువాన్ని క్షమించమని అడిగితే నీకు రక్షణ ప్రభు అనుగ్రహిస్తాడు. యేసే మార్గం, సత్యం, జీవం. యేసునందు విశ్వాసం ఉంచి రక్షించబడి christ లో ముందుకు సాగవలసిందిగా కోరుతున్నాను. మరి యేసునందు విశ్వాసం ఉంచి వారికి రక్షణ కలుగుతుంది.
నాకు ఆ రక్షణ కావాలి.
అయితే యేసయ్యని పిలువు.
ప్రభువా నాలోకి రమ్ము, నా పాపాలు క్షమించు, నన్ను క్షమించు నాయనా, నా ఆత్మ రక్షించు, రక్షణ కావాలి, మారు మనసు కావాలి, ప్రభు నన్ను రక్షించు, ప్రభు నన్ను రక్షించు.
ప్రభు రక్తం ఆయన మీదకి వస్తుంది. పాపం అన్ని కూడా ప్రభు తన తన రక్తం ద్వారా తీసివేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. ఇప్పుడు చచ్చిన స్థితిలో నుండి ఈయన ఏం చేయబడ్డాడు? బ్రతికాడు.
బ్రతికింపబడ్డాడు, బ్రతికాడు,
చెప్పాలి, బ్రతికాడు. మరి మామూలుగా భూమి మీద నడుస్తున్నప్పుడు యేసు నమ్మని వారు కూడా మనలాగా నడుస్తూ పనులన్నీ చేస్తుంటారు. కానీ వారి ఆత్మ ఏ విధంగా ఉంది? చనిపోయి ఉంది. కానీ ఇప్పుడు ఆత్మ ఏమైంది అంటే చనిపోయిన స్థితిలో ఉన్న వ్యక్తి యేసును నమ్మగా ఏమయ్యాడు?
బ్రతికింది,
బ్రతికాడు. యోహాను పదకొండు ఇరవై త్వరగా చూడండి. అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను.
బ్రతుకును.
ఇప్పుడు ఇందాకటి వరకు ఇతను ఏమై ఉన్నాడు? చనిపోయి ఉన్నాడు. ఇప్పుడు యేసునందు విశ్వాసం ఉంచడం వల్ల ఆత్మ ఏమైంది? బ్రతికింది, బ్రతికాడు. ఇప్పుడు బ్రతికి యేసునందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చనిపోడు. ఇరవై ఆరో వచనం, బ్రతికి నాయందు విశ్వాసం ఉంచువాడును ఎన్నటికీ చనిపోడు. బ్రతికి నాయందు. ఇప్పుడు బ్రతికాడు కదా, ఎవరు బ్రతికించారు ఇతన్ని?
బ్రతికిన తర్వాత కూడా కొందరు యేసులో ఉంటారు, కొందరు యేసును వదిలిపెట్టి వెళ్ళిపోతారు. బ్రతికించిన తర్వాత రక్షించబడ్డా కూడా క్రీస్తులో ఉంటారు, కొందరు వెళ్ళిపోతారు. ఇతను ఉండి క్రీస్తులో ఉండి యేసునందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నాడు అనుకోండి, అప్పుడు బ్రతికి యేసునందు విశ్వాసం ఉంచాడు కనుక ఎన్నటికీ చనిపోడు. అంటే దాని అర్థం ఏంటి? ఇతను ఫిజికల్ బాడీ అన్నటికి చనిపోడు అని అంటలా, ఇతని ఆత్మ చావదిక, ఇతని ఆత్మ నరకానికి పోయే అవకాశమే లేదు. బ్రతికిన తర్వాత కూడా ప్రభునందే విశ్వాసం ఉంచాడు కనుక చనిపోతే ఇతని ఫిజికల్ బాడీ చనిపోద్ది, కానీ ఇతని ఆత్మ మాత్రం చనిపోదు. ఈ ఆత్మ ఎన్నటికీ చనిపోకుండా నిత్య జీవాన్ని పొందుతుందట. చెప్పండి, ఏ జీవాన్ని పొందుతుంది అంటే రెండవ మరణాన్ని తప్పించుకున్నాడు. రెండవ మరణాన్ని తప్పించుకోవడమే నిత్య జీవం పొందడం. మరి లోకస్తులందరూ కూడా ఏ మరణం కలిగి ఉన్నారు? మొదటి మరణము ఆత్మలో చనిపోయారు, రెండవ మరణము నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు, అగ్నిగుండానికి వెళ్తున్నారు. సో నిత్య జీవం పొందాలంటే రెండవ మరణం తప్పించుకోవాలి. రెండవ మరణం ఎక్కడుంది? ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిదో వచనంలో ఉంది. పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, ఆర్థికులు, అబద్ధికులందరూ
అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు
అగ్ని గంధకములతో మండుచున్న గుండములో పాలు పొందుదురు.
పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణము.
రెండవ మరణము.
ఈ రెండవ మరణము అనేది నరకానికి వెళ్ళడం. ఈ నరకానికి వెళ్లకుండా రెండవ మరణాన్ని తప్పించడమే నిత్య జీవం. సో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షింపబడిన వారికి రెండవ మరణం ఉందా?
లేదు.
ఎందుకని? బ్రతికి యేసునందు మనం విశ్వాసం ఉంచాం కాబట్టి ఎన్నటికీ మనము చనిపోం.
విశ్వాసం ఉంచాం, చనిపోము
అయితే మొదటి మరణం సాధు సుందర్ సింగ్ గారు నిద్రించారు, భగత్ సింగ్ గారు నిద్రించారు, డిజెస్ దినకరన్ గారు నిద్రించారు, యేసన్ గారు నిద్రించారు, పిఎల్ సమీల్ గారు నిద్రించారు, పిఎల్ పరంజ్యోతి గారు నిద్రించారు.
ఉంటుంది.
మరి ఎంతోమంది నిద్రించారు. మరి వాళ్ళంతా భక్తులే కదా. అంటే వాళ్ళకి వచ్చిన మరణం ఏంటి? మొదటి మరణం చెప్పాలి.
మొదటి మరణం
ఈ మొదటి మరణాన్ని ప్రభు జయించాడు. సో మనం భయపడాల్సిన అవసరం లేదు. యేసు ప్రభునందు ఎవరైనా నిద్రించినా వారు తిరిగి లెగుస్తారు. యేసు ప్రభునందు ఎవరైనా చనిపోతే చనిపోయారు అనకూడదట, నిద్రపోతున్నారు అనాలట. ఏమనాలి?
నిద్రపోతున్నారు.
నిద్రపోతున్నారు అనాలట. యోహాను పదకొండు పదకొండు వచ్చిన చూడండి. These things said he, and after that he said unto them, our friend Lazarus sleepeth, but I go that I may awake him out of sleep. నిద్రపోతున్న వాడిని లేపుతానంటున్నాడు. అందుకు దిదుమ అనబడిన తోమ ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళుదము రండి.
దిదుమ అనుమడతాం
అంటే తోమ మాట్లాడే ప్రతి మాటలో ఒక అర్థం ఉంది. నాయన నిజానికి ఆయన నిద్రపోవట్లేదు, లాజరస్ చచ్చాడు, పాతి పెట్టాడు, అక్కడికి వెళ్ళిన తర్వాత నిద్రపోతున్నాడు అంటే అందరూ తలా ఒక రాయి తీసుకుని మనల్ని కొడతారు, కొడితే వాటితో పాటు మనము చస్తాము, యేసయ్య ఏం పోదాం పదని నిద్రపోతున్నాడు అంటున్నాడు. అర్థం అవుతుందో లేదా ప్రభుకి? అతను చనిపోయి నాలుగు రోజులు అయింది, అతను నిద్రపోతున్నాడు, పదని లేపుతామంటున్నాడు యేసయ్య. అక్కడికి వెళ్ళి నిద్రపోతున్నాడు లేపుతానంటే ఊరోళ్ళందరూ ఏం చేస్తారు?
యూదులు తలా ఒక రాయి పట్టుకుని కొట్టినా కొడతారు, మీ మెంటలోళ్ళ మీరని. కొడితే మనం సస్తాం. అందుకే మాట మనము కూడా చద్దాం పదండి అన్నాడు. మనం కూడా చూద్దాం పదండి అనాలి కదా. ఇక్కడ ఏమన్నాడు? మనం కూడా ఆయనతో కూడా చస్తాము పదండి. చదవండి ఇక్కడ. అందుకు దిదుమ అనబడిన తోమ ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదుము. అంటే చావు వస్తుందని అసలు ఎవరు చెప్పారు ఈయనకి? తోమ చాలా ఫాస్ట్, ఇలాంటి వాటిలో ఏం తేడా వస్తే రాళ్ళు పెట్టుకుని కొడతారు, అప్పుడు సస్తాం కదా అనుకున్నాడు. అనుమానం ఎక్కువ, బయలుదేరి వెళ్ళారు. అయితే ప్రభు చేసిన కార్యం మనకు తెలుసు. లాజర్ చనిపోయి ఉన్నాడు, సమాధి చేయబడ్డాడు. సమాధి వద్దకు వెళ్ళిన తర్వాత ప్రభు చెప్పాడు, Jesus said, roll away the stone, remove that stone,
ఆ రాయిని తీసివేయండి, రాయిని తొలగించండి అని యేసు ప్రభు వారు చెప్పారు.
remove that stone now.
ఆ రాతిని ఇప్పుడు తొలగించండి.
Oh my God, that time many people were thinking, why he is removing the stone? It will stinking now. We have to run away from this place.
వారందరూ కూడా అనుకుంటున్నారు, ప్రభు ఏంటి రాయిని తీసివేయమంటున్నారు, కంపు కొడుతుంది, మనం ఈ స్థలం నుంచి పారిపోవలసి వస్తుందని అక్కడ ఉన్న వారందరూ అంటున్నారు.
అయ్యా మేము ఇక్కడ ఉండలేము, దుర్వాసన వస్తుంది, కుళ్ళు వాసన, చనిపోయిన శవం వాసన వస్తుంది కదా అని అంటే ప్రభు అన్నాడు, నమ్మితే దేవుని మహిమను చూస్తావు, నమ్మకపోతే దుర్వాసన వస్తుంది, నమ్మితే సువాసన వస్తుంది. హల్లెలూయా. అది నమ్మి వెళ్ళారు. చదవండి ముప్పై తొమ్మిదో వచనం నుండి. Jesus therefore take away the stone. Martha, the sister of him that was dead, saith unto him, Lord, by this time he stinketh, for he hath been dead four days. యేసు రాయి తీసివేయడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఇప్పటికీ ఏమొస్తుంది?
రాయి తీసివేయమని చనిపోయిన వాని సహోదరైన మార్త వాసన కొట్టును.
వాసన కొట్టునని చెప్పింది. అప్పుడు ప్రభు ఏమన్నాడు ఆమెతో? నలభై వచనం చదవండి. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పుచున్నాను. Jesus saith unto her, said I not unto thee that if thou wouldest believe, thou wouldest see the glory of God.
అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను.
అనండి మీ పక్క వారి వైపు తిరిగి చెప్పండి, మీరు నమ్మితే దేవుని మహిమను చూస్తారు.
మీరు నమ్మితే దేవుని మహిమను చూస్తారు,
ఈ వివాహం అవదేమో, ఇది ఇంకా నడిచేది కాదేమో అనుకోవద్దు. నమ్మితే వివాహం జరుగుతుంది, నమ్మితే అద్భుతాలు, నమ్మితే గర్భఫలం లేని వారికి గర్భఫలం, చదువులో సక్సెస్.
జరుగుతాయి, కలుగుతుంది, దొరుకుతుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
నమ్మకం, నమ్మకం, నమ్మకం అనేది కావాలి. నమ్మితే దేవుని మహిమను చూస్తావు అన్నప్పుడు మరి రాయిని తీసేశారు. రాయి తీసేయమన్నాడా ప్రభు, ఉంచమన్నాడా? ఇప్పుడు ఎవరిని లేపబోతున్నాడు ప్రభు? లాజర్ లేపే ముందు అన్నాడు, రాయి తీసేయండి నేను లాజర్ని లేపుతాను అన్నాడు. అప్పుడు మనం అక్కడ ఉంటే ఏం చెప్పు ఉండేవాళ్ళం? ప్రభువా, చనిపోయిన వాడినే లేపగలిగిన నీకు ఈ రాయి ఒక అడ్డా ప్రభువా. ఉఫ్ఫు అంటే అదే వెళ్ళిపోద్దిగా నాయన పక్కకి. మన రాయి మమ్మల్ని తీయమంటావు ఎందుకు? అదేదో నువ్వే రాయి తొలగిపో అన్నావు అనుకోండి ప్రభు, అదే వెళ్ళిపోతుంది అని మనం ప్రభుకే సలహాలు ఇస్తాం. ఈ రోజుల్లో మనం అంతా దేవునికి ఐడియాలు ఇచ్చేవాళ్ళం అయిపోయాం. అందుకే మన జీవితంలో విఫలం అయిపోతున్నాం. దయచేసి గమనించండి, దేవునికి ఐడియాలు ఇవ్వనక్కర్లే, ఆయన చెప్పింది చేసేవాళ్ళు కావాలి. దేవునికి ఐడియాలు ఏం తక్కువ లేవు, ఆయనకి చాలా ఐడియాలు ఉన్నాయి.
అయితే నీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే ఆయన చెప్పింది చేయడం కావాలి. రాయి తీయమన్నాడా? ఎస్ lord, రాయి తీసేస్తాం. ఏం రాయి అది? అది పాపం అనే రాయి ఉండొచ్చు, నీలో అలవాట్లని రాయి ఉండొచ్చు. దేవునికి ఇష్టం లేని కొన్ని రాళ్ళు పెట్టుకున్నప్పుడు అవి దేవుని యొక్క అద్భుతాలు రాకుండా అడ్డుకుంటాయి. లాజర్ని దేవుడు లేపడానికి రెడీయే, కానీ బయట ఎవరు అడ్డుగా ఉన్నారు? గట్టిగా చెప్పండి. రాయి అడ్డుగా ఉంది. దేవుని మహిమ వచ్చినా బయటికి కనబడకుండా చేస్తుంది రాయి. కాబట్టి రాయి అనే పాపం అడ్డుగా ఉందేమో, దాన్ని తీసేసుకో, దేవుడు అద్భుతం చేస్తాడు. ఏ రాయి నీకు అడ్డుగా ఉంది? కోపం అనే రాయ, ద్వేషం అనే రాయ, క్షమించలేను అనే రాయ, ఇతరుల మీద మత్సరము అనే రాయి అడ్డుగా ఉందా? ఇతరుల పైన కోపం ఎందుకో ఏదో కీడు చేశారు వారు, నీకు నష్టపరిచారు, నిన్ను గాయపరిచారు, నీకు అవమానపరిచారు, అది ఒక రాయిగా ఉండిపోయిందేమో, క్షమించాయి, వదిలేసాయి. చాలా మంది రాళ్ళు పెట్టుకొని ప్రార్థన చేస్తున్నారు. గుండెల్లో రాళ్ళు ఉంటే అద్భుతాలు జరగవు, మహిమను చూడలేవు. దేవుని మహిమను చూడాలంటే రాయిను తీ, అద్భుతాలు చూస్తావు, దేవుని కార్యాలు జరుగుతాయి. Praise the Lord. అది ఏ రాయి అయినా సరే, అది అపవిత్రమైన రాయి అయినా, చెడు కోరికైన రాయి అయినా, అపవిత్ర ఆలోచన అయినా, అపవిత్ర తలంపులైనా, అపవిత్ర కోరికలైనా, అపవిత్ర అలవాట్లైనా రాయి తీసివేయడానికి ప్రయత్నించే ప్రభు సహాయం చేస్తాడు. ఎన్ని అలవాట్లను ప్రభు తీసేస్తాడు. ఎందుకంటే సమాధిలో నుండే సమాధిని, మరణాన్ని జయించి ప్రభు బయటికి రాగలిగాడంటే మరణమే యేసు ప్రభువాన్ని బంధించి ఉంచలేకపోయింది. ఆయన బలం ముందు మరణము ఓడిపోయింది. యేసయ్య బలం ముందు ఎవరు ఓడిపోయారు?
మరణం ఓడిపోయింది.
ఈ ప్రపంచంలో పరాక్రమశాలులు కూడా ఎక్కడ సైలెంట్ అయిపోయారు? అలెగ్జాండర్ ముప్పై రెండు సంవత్సరాలు రాకముందే ప్రపంచాన్ని ఏలాడు. అటువంటి అలెగ్జాండర్ చిన్న దోమకాటుకు చనిపోయాడు. చనిపోతున్నప్పుడు ఏడ్చుకుంటూ రెండు చేతులు బయట పెట్టి ఊరంతా ఊరేగించండి, ఎందుకు రాజుగారి చేతులు, యువరాజు చేతులు బయట ఉన్నాయంటే చెప్పండి, ఈ గ్రీక్ యువరాజు ప్రపంచాన్ని సాధించాడు, ప్రపంచాన్ని సంపాదించాడు, కానీ ఏమీ తన వెంట తీసుకుని వెళ్ళలేకపోతున్నాడు. నిర్జీవిగా, ఏమీ లేనివాడిగా, ఒక దరిద్రుడిగా వెళ్ళిపోతున్నాడు. ఈ లోకంలో ఎన్నున్నా ఆయన మన వెంట వచ్చేవి కావని చెప్పమన్నాడు. అతను యేసు ప్రభువాన్ని తెలుసుకుని ఉంటే బాగుండేది, రక్షకుడిని తెలుసుకుని ఉంటే బాగుండేది. యువరాజు అన్ని రకాల పాపాలకు బానిస, ఎక్కువగా వ్యభిచార పాపాన్ని ప్రేమించిన వాడు, తాగుండు ప్రేమించిన వాడు, మరి లాస్ట్కి మృతమైపోయాడు. చనిపోతూ ముప్పై రెండేళ్లకు రెండు చేతులు బయట పెట్టి ఖాళీ శవాన్ని తీసుకుపోయే విధంగా చేశాడు. చెప్పాడు, ఎంత సంపాదించినా నా వెంట వచ్చేది ఏమి లేదు. ప్రపంచంలో డైమండ్స్తో బెడ్రూమ్ కట్టించుకోవచ్చు, ప్రపంచంలోనే విలువైన డైమండ్స్తో బెడ్రూమ్ ఆ యొక్క ప్యాలెస్ తయారు చేసుకున్నాడు. కానీ ఉండడానికి తాను అక్కడ లేడు. మరణం వచ్చింది, లాక్కుపోయింది. ఎంత జ్ఞానినైనా బంధిస్తుంది, ఎంత బలవంతుడైనా బంధిస్తుంది. మరణ బలం ముందు ఎవడూ నిలబడలేడు. మరణం రాగా రేపు వస్తాను పో అనగలవా నువ్వు? మీ ఫ్రెండ్ రమ్మంటే ఫంక్షన్కో ఇంకెక్కడికో రేపు వస్తానులే, నెక్స్ట్ ఫంక్షన్కి వస్తానులే, ఇప్పుడు రాలేని తర్వాత వస్తానులే అంటావు. మరణం వచ్చి హలో రా అని చెప్పినప్పుడు నేను రాను రేపు వస్తానంటే నోరు మూయి అంటది. ఊరుకోవద్దు, నువ్వు నాకు రేపు రమ్మంటావా?
నేను గవర్నమెంట్ ఆఫీస్ అనుకున్నావా? ఇదైనా పోస్ట్ ఆఫీస్ అనుకున్నావా? మీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అనుకున్నావా? మీ ఇండియా డిపార్ట్మెంట్ అనుకున్నావా? రేపురా రేపురా అనడానికి నేను మరణాన్ని వచ్చానంటే వేసుకుపోవడమే తప్ప మళ్ళీ వెనక ముందు ఆలోచనట్టు ఉండదు. అటువంటిది మరణం చాలా డేంజర్. దేవుని బిడ్డలారా గమనించండి, మరణాన్ని తప్పించగలిగిన సజీవుడైన దేవుడు మనకు దొరికాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చేద్దాం. Praise the Lord. ప్రపంచంలో అందరినీ మరణం బంధించి సమాధి చేయబడింది. అందుకే వాళ్ళ నాయకుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు వెళ్ళి నమస్కరించి పువ్వులు పెట్టి గౌరవాన్ని వ్యక్తపరుస్తూ భక్తిని వ్యక్తపరుస్తూ ఉంటారు. మరి క్రైస్తవులేంటి? యేసు సమాధి దగ్గరికి వెళ్ళరు, పువ్వులు పెట్టరు, కొవ్వొత్తి వెలిగించరు, ఆయన ఆరాధించడానికి వెళ్ళరేంటంటే మా యేసయ్య సమాధిలో ఉంటేనే కదా. ఎక్కడున్నాడంటే మా గుండెల్లోకి వచ్చేసాడు. సమాధిలో నుండి సమాధిలో లేచి ఆయన మా గుండెల్లోకి ఉండడానికి వచ్చాడు, మా హృదయాల్లో ఉండడానికి వచ్చాడు. Risen Lord will come to you.
తిరిగి లేచిన ప్రభు నీ యొద్దకు వస్తారు.
Risen Lord will call you.
తిరిగి లేచిన ప్రభు నిన్ను పిలుస్తారు.
Risen Lord Jesus Christ will comfort you.
తిరిగి లేచిన ప్రభు అని యేసుక్రీస్తు నిన్ను ఆదరిస్తాడు.
Risen Lord Jesus will clear all your doubts.
పునరుత్థానుడైన యేసుక్రీస్తు వారు నీకున్నటువంటి సందేహాలన్నీ తీర్చివేస్తాడు.
Risen Lord Jesus Christ will clear all your fears.
తిరిగి లేచిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీకున్న భయాలన్నీ కూడా తొలగిస్తాడు.
He gives you victory after victory.
నీకు జయం వెంబడి జయం అనుగ్రహిస్తాడు.
మరణం బంధించలేకపోయింది. ఆ లాజర్తో ప్రభు అన్నాడు, రాయి తీసిన తర్వాత, Lazar, Lazar, come out.
లాజరు బయటికి రాని యేసయ్య పిలిచారు.
When did Jesus say this word?
యేసయ్య ఎప్పుడు ఈ మాట చెప్పారు?
After rolling away the stone.
ఆ రాయిని తొలగించిన తరువాత యేసయ్య చెప్పారు.
And as long as the stone is there, Jesus said nothing.
ఆ రాయి అక్కడ అడ్డుగా ఉన్నంత వరకు కూడా యేసయ్య ఏమీ అనలేదు.
When the stone was removed,
ఒక మారు ఆ రాయి తీసివేయబడిన తర్వాత
then Jesus said, Lazarus, come out.
అప్పుడు యేసయ్య చెప్పారు, లాజరు బయటికి రా అని పిలిచారు.
ఎవరో నాస్తికుడు అన్నాడు, లాజర్ రమ్మని అనడం ఏంటండి? అలా అనకుండా యేసు ప్రభు వారు ఏం చెప్పి ఉండాల్సింది? లేచి రా అనాల్సిందట. ఏమనాలి? మా యేసయ్య నీకంటే మహాజ్ఞాని ఆయన, ఆయన గొప్ప జ్ఞాని. లేచి రమ్మంటే సచిన వాళ్ళు అందరూ లేచి వస్తారు, బతికిన వాళ్ళకే తినడానికి పోవలేదు. లేచి రా అంటే అందరూ వచ్చేస్తారు. కాబట్టి ప్రభు లాజర్ రా అన్నాడు, పేరు పెట్టి పిలిచాడు. అందరినీ రమ్మనకుండా సచిన వాళ్ళందరూ రమ్మంటే ఏమవుతుంది చెప్పండి? గట్టిగా చెప్పాలి. సొంత ఇంటి వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ ఊర్లో ఉద్యోగాలు, ఊరు బతికిన వాళ్ళకే లేవు ఉద్యోగాలు. పోయిన వాళ్ళందరూ మళ్ళీ వాళ్ళ ఉద్యోగం వాళ్ళు తీసుకుంటే నీకు ఇంకెక్కడ ఉంటుంది ఉద్యోగం? కాబట్టి దేవుడు కొందరిని ముందుగా తీసుకువెళ్ళాడు. ఇక వాళ్ళ విషయంలో నువ్వు ఎక్కువ కంగారు పడొద్దు, ప్రార్థన చేసుకో. దేవుని యందు భయభక్తి కలిగి నువ్వు జీవించంతే. నీకు ఇచ్చిన టైంలో నువ్వు బ్రతకాలి. ఈ లోకం ఎవరికి శాశ్వతం కాదు. అయితే ఒక రోజున ప్రభుని కలుసుకోవాలి మనం. పరలోక పట్టణంలో ప్రభుని కలుసుకోవాలని మనసున్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే ఈ మధ్య కలవడానికి పరిగెత్తకండి. ప్రభు రాకడ వచ్చేదాకా ఆగండి. యేసయ్య రాకడలో ఆయన నిన్ను పిలుస్తాడు. లేదా ప్రభు ఒకవేళ ఆ రాకడ ఆలస్యమైతే వందేళ్లు దాటేదాకా ప్రార్థనాపూర్వకంగా ఉండండి. ఒకవేళ ప్రభు ముందుగా పిలిచినా భయపడనక్కర్లేదు. మరణించిన ప్రతి ఒక్కరు క్రీస్తునందు తిరిగి లేవబోతున్నారని నమ్మితే గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. Praise the Lord.
So మరణము యేసయ్యను బంధించలేకపోయింది. There are three victories. Come on, write it. The first one, victory over death. The second one, victory over sin. The third one, victory over Satan.
మూడు జయములు పొందుకుని ఉన్నాం. మొదటిది మరణము పైన జయం, పాపము పైన జయం, సాతాను పైన జయాన్ని పొంది ఉన్నారు.
Hallelujah.
హల్లెలూయా.
జయమిచ్చే దేవునికి చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. So through the resurrection, what kind of victories we are receiving?
ఈ పునరుత్థానం ద్వారా ఏ విధమైన జయాలు మనం పొందుతున్నాం?
The first one, lift up your finger and say,
మొట్టమొదటిది, మీ వేలు ఇలా పైకి చూపిస్తూ చెప్పండి,
victory over death, victory over sin, victory over Satan.
Sin.
So మూడింటి మీద జయం. ప్రపంచం దేనికి లోబడిపోయింది చెప్పండి? మరణానికి భయపడుతుంది, పాపానికి దాసులు అయిపోయింది, సాతానుడు అంటే గజగజ వణుకుతుంది. మనము దేవుని బిడ్డలం, మరణానికి భయపడం. మరణమా నీ ముల్లెక్కడ అన్నాడు. చావైతే నాకు మేలు, బ్రతుకుట క్రీస్తే అన్నాడు, బ్రతుకుట క్రీస్తే అన్నాడు. అంటే మరణ భయం లేదు. తర్వాత పాపానికి మనం భయపడాల్సిన అవసరము లేదు, పాపానికి బానిసలం కాదు, ప్రభు మనల్ని విడిపించాడు.
లేదు.
మూడవదిగా సాతానంటే అసలు భయమే లేదు. సాతానంటే మనం కాలు దువ్వుకుంటూ మీదకి వెళ్తాం, సాతాను వెనక్కి పారిపోతాడు. యేసునందు విశ్వాసం ఉంచు వారికి దెయ్యాలు భయపడుతున్నాయని వారు గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. Shall we pray now?
ప్రార్థన చేసుకుందామా?
How many of would like to receive the victories of resurrection?
ఎంతమంది ఈ పునరుత్థానం యొక్క జయాలు విజయాలను పొందుకోవాలనుకుంటున్నారు?
Call out the name of the Lord.
ప్రభు నామానికి మొరపెట్టండి. అయితే చేయి పైకైతే గట్టిగా ప్రభు సన్నిధిలో ప్రార్థించండి.
Lift up your hand and cry out. Jesus, thank you for giving victory over death,
యేసయ్య మరణము పైన జయం ఇచ్చినందుకు నీకు స్తోత్రము తండ్రి అని స్తుతించండి.
victory over second death.
రెండవ మరణాన్ని జయించే కృపనిచ్చావు
Jesus, thank you for the giving victory over sin.
ప్రభు. పాపంపై జయం ఇచ్చినందుకు నీకు స్తోత్రం తండ్రి.
Thank you, Lord Jesus, giving victory over Satan.
ప్రభు అని యేసు సాతానుపై జయం ఇచ్చినందుకు నీకు స్తోత్రం ప్రభా.
Lord, bless my family.
ప్రభు మా కుటుంబాన్ని దీవించండి.
Let me overcome sin, overcome Satan.
పాపము జయించే కృప దయచేయండి. సాతాను జయించడానికి సహాయం చేయండి.
Let me overcome every obstacles in my life.
నా జీవితంలో ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని జయించే కృప దయచేయండి
Father, as you said, remove the stone.
తండ్రి. నువ్వు రాయిని తొలగించమని చెప్పావు.
Let me also remove the stone of sin in my life.
నా జీవితంలో పాపం అనే రాయిని తొలగించుకోవడానికి సహాయం చేయండి.
Stone of jealousy.
అసూయ అనేటువంటి రాయి,
Stone of any anger on anybody.
కోపము, ఎవరిపైన ఎటువంటి కోపము అనేటువంటి రాయి తొలగించుకోవడానికి,
Stone of any evil habit in my life.
నా జీవితంలో ఎటువంటి ఎటువంటి దురలవాటు అనేటువంటి రాయి ఉన్న తొలగించు ప్రభు.
Any evil desires in my life.
నా జీవితంలో దురాశలు అనేటువంటి రాళ్ళు తొలగించు ప్రభా.
Remove it, Lord. Father, let deliverance come.
తండ్రి విడుదల వచ్చునుగాక
Thank you, Lord, for giving victories of resurrection.
ప్రభా. పునరుత్థానం యొక్క విజయములను మాకు ఇస్తున్నందుకు నీకు స్తోత్రము తండ్రి.
Power of the Holy Spirit, come upon us, anoint us, use us for your glory.
పరిశుద్ధాత్మ శక్తినిచ్చినందుకు స్తోత్రం. బాబాయికి దిగిరమ్ము, మమ్మల్ని అభిషేకించుము, నీ మహిమ కొరకు మమ్మల్ని వాడుకొనుము, మమ్మల్ని బలపరచు తండ్రి.
Strengthen us, Lord. In Jesus' mighty name we pray.
యేసు శక్తిగల నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
Amen.
Amen, Amen.
Amen. Hallelujah.